Hi views, ఇది బిగ్ బ్రేకింగ్ అండి. వాస్తవానికి మన క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో ఇవ్వాలి, బట్ అందులో కలకత్తా డాక్టర్ ఇష్యూ తీస్తున్నా అని చెప్పేసి ఇది మన మహాభారతం ఎస్పీ ఛానల్లో ఇస్తున్నాను. ముందుగా ఏం చెప్తాం, Raj Tarun చెప్తాం. Raj Tarun ఆల్రెడీ ముందస్తు బెయిల్ తీసుకున్నాడు కోర్టు నుంచి, హైకోర్టు నుంచి. ఇప్పుడు అతను అరెస్ట్ చేయకూడదు. బట్ అతని మీద ఏదైనా కేసు నమోదైతే, ఛార్జ్షీట్ అతని పేరు కనుక ఉంటే విచారణకు పిలిచినప్పుడు అతను రావాలి, పేరు నమోదైంది. Lavanya Raj Tarun 10 సంవత్సరాలుగా కలిసి ఉన్నారు. దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా Lavanya సబ్మిట్ చేసింది. పోలీసులు వచ్చేసి వెరిఫికేషన్ చేసుకుంటే అది నిజమైతే తేలింది. తర్వాత Lavanya Raj Tarun ఇద్దరు కూడా చాలా చోట్ల రకరకాలుగా వెళ్ళున్నారు. ఈ వేలో కొత్త చట్టాలు వచ్చాయి కదా, పెళ్లి చేసుకుంటానని చెప్పి సహజీవనం చేసినా, సహజీవనం చేసి ఆ తర్వాత అమ్మాయిని అర్ధాంతరంగా వదిలేసినా ఆ అబ్బాయికి బొక్క. నేను ఇక్కడ అబ్బాయిని వెనకేసి రావట్లేదు స్వామి, మామూలుగా చెప్తున్నా. మీ మధ్య మ్యూచువల్గా ఏదైనా అగ్రిమెంట్ లాంటివి ఉంటే ఓకే, అలా లేకుండా మీరు ఇన్నాళ్ళు కలిసి ఉండి పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి నన్ను పెళ్లి చేసుకోలేదు, నన్ను అర్ధాంతరంగా వదిలేసాడు రోడ్డు మీద అని చెప్పేసి అమ్మాయి కంప్లైంట్ ఇస్తే దోలు తీరిద్ది అబ్బాయికి. ఇదిగో ఇప్పుడు ఎగ్జాక్ట్గా Raj Tarun విషయంలో అదే జరిగింది. నేను మళ్ళీ Raj Tarun సపోర్ట్ చేయట్లేదురా బాబు, ఓకే. ఓన్లీ థింగ్ is కొత్త చట్టాలు అలానే చెప్తున్నా. Raj Tarun ఏమంటాడు, మేము ఏ రోజు కూడా పెళ్ళని అనుకోలేదు, నేను ఏ రోజు ఆమె కమిట్మెంట్ ఇవ్వలేదు, ఎస్ మేము కలిసి ఉన్న మాట వాస్తవమే, బట్ ఆమెతో కొన్ని సంవత్సరాలు అయితే నేను శారీరకంగా కలిసి అన్నాడు. అంటే సెక్సువల్గా కలిశారు, కలిసిమెలిసి ఒక ఫ్లాట్లో ఉన్నారు. Lavanya చెప్పినట్టు బోల్డ్ చోట్ల అటు ఇటు వెళ్ళున్నారు. ఇప్పుడు కేసు ఏంటి, ఆ అమ్మాయిని ఒక రకంగా చీట్ చేస్తాడు ఇతను. ఇతనేమో నేను చెప్పలేదు అంటాడు, లేదు నాకు చెప్పాడు అంటాడు. ఏ రకంగా, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు అంటాడు, నాకు చెప్పాడు అని ఈ అమ్మాయి అంటాడు. కేసు పడింది అండ్ Raj Tarun అరెస్ట్ అయితే చేయరు, బట్ విచారణ పిలిచినప్పుడు వెళ్ళాలి. Then అప్పుడు కూడా ఏదైనా తప్పు ఉందని తేలితే మొత్తం కూడా జడ్జి ముందు ప్రవేశపెడితే అప్పుడు జడ్జి అప్పుడు చెప్తారు అసలు విషయం. సో ఛార్జ్షీట్లో Raj Tarun పేరు నమోదైంది, అంటే అతను తప్పు చేసినట్టుగా. ఇక అతని ఆధారాలు సమర్పించాలి. ఆమె నేను ఇష్టప్రకారం కలిసాం, ఎక్కడ కూడా పెళ్ళైన కమిట్మెంట్ నేను ఇవ్వలేదు, అండ్ ఎక్కడ కూడా ఆమె నేను మోసం చేయలేదని అతను ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు coming to Koneti Adimulam, Satyavedu MLA, I'm sure 2-3 రోజులు ఆయన రిజైన్ అయితే చేస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ కేసు ఫైల్ అయింది. వరలక్ష్మ ఎవరామె, టీడీపీ మహిళా నాయకురాలు, క్లియర్గా చెప్పింది, తిరుపతిలోని భీమా ప్యారడైజ్ హోటల్లో రూమ్ నెంబర్ 105, రూమ్ నెంబర్ 109 అంటూ క్లియర్గా ఏం చెప్పుకొచ్చింది, అయ్యా అతను నన్ను బలాత్కారం చేసేశాడు, నన్ను శారీరకంగా హింస పెట్టాడు, వీడియో కాల్స్ అవన్నీ ఇవన్నీ చేసి సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నాడు. ఇక తట్టుకోక ఇప్పుడు నేను కేసు పెడతానని చెప్పేసి అంది. ఆమె ఇష్టపడి అలా చేసిందా, బలవంతంగా అతనంటే చేసిందా, ఇంకా అదంతా విచారణ తేలాలి. బట్ ఇప్పుడు అతని మీద అటువంటి కేసు కనుక నమోదైంది అంటే దానికి సంబంధించి ఆల్రెడీ ప్రూఫ్లు నా మొత్తం బయట పెట్టింది కాబట్టి ఇంకా MLA కొనసాగడం అంటే కరెక్ట్ కదా, పార్టీ పరువు పోయింది. ఇది వైసీపీ కాదు, కింద మీద చూపిస్తే వావ్ సూపర్ అనటానికి, లేదన్నప్పుడు భుజం తట్టి ప్రోత్సహించడానికి, అయిన మార్ఫింగ్ అని బిల్డప్ ఇవ్వటానికి టీడీపీ. ఇక్కడ చంద్రబాబు నాయుడు రూల్స్ అంటే రూల్స్ అంతే. అక్కడ వైసీపీలో ఇప్పటికీ అలా గొడ్లకి పొంది వాళ్ళు వీడియో కాల్ చేసుకున్న వాళ్ళు బ్రహ్మాండంగా అలాగే ఉన్నారు. ఒక్క స్టెప్ కూడా వాళ్ళ మీద తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి, ఇది క్రమశిక్షణ చర్యలు. బట్ చంద్రబాబు నాయుడు హాఫ్ డే అంతే, జస్ట్ గంటల్లో సస్పెండ్ చేశారు. And next day case file అయింది. సో అతను MLA పదవి రాజీనామా ఖచ్చితంగా చేస్తాను నాకు అనిపిస్తుంది. త్వరలో సచివుడు ఉప ఎన్నిక రావచ్చు, అక్కడ ఎవరు గెలుస్తారంటారు? ఖచ్చితంగా వైసీపీ పోటీ చేసింది, మరలా టీడీపీ గెలిచిందని నేనంట. అండ్ అతను రాజీనామా చేస్తాడే చేయడా? ఖచ్చితంగా చేస్తాడని నేనంట. చేయడని మీరు అంటారా? ఎందుకు? కింద కామెంట్లో తెలియచేయండి.